పెళ్ళైన తర్వాత అరుంధతి నక్షత్రాన్ని ఎందుకు చూపిస్తారు తెలుసుకుందా అరుంధతి వశిష్ఠ మహర్షి ధర్మపత్ని మహాపతివ్రత అని ఆకాశం వంక పెళ్లి సమయంలో చూపించి చెబుతారు బ్రాహ్మణులు అలా చేస్తే మీ సాంసారిక జీవనం నల్లేరు మీద నడకలా సాగుతుందని పండితులు వధూవరులకు చెబుతారు మాఘమాసాది పంచమాసాల కాలమందు తప్ప ఈ నక్షత్రం సాయంత్రం వేళ కానరాదు రాత్రిపూట చంద్రుణ్ణి నక్షత్రాలను చూడటం వల్ల కంటి శక్తి పెరుగుతుంది అరుంధతి నక్షత్రం నుంచి వచ్చే కిరణాల వల్ల కంటి శక్తి మరింత పెరుగుతుంది అరుంధతి నక్షత్రం సప్తర్షి మండలంలో ఉండే చిన్న నక్షత్రం శిశిర వసంత ఋతువులందు సాయంకాల సమయాన మిగిలిన కాలాల్లో అర్ధరాత్రి లేదా దాటిన తరువాత తెల్లవారుజామున కనిపిస్తుంది అరుంధతి నక్షత్రాన్ని చూడాలనుకుంటే జాగ్రత్తగా ఆకాశం వంక చూడండి మార్కు ఆకారంలో నక్షత్రాలు ఉంటాయి ఖచ్చితంగా కాకపోయినా దాదాపుగా ఆ ఆకారంలో ఉంటుంది చిన్న పిల్లాడిని మార్కు గీయమంటే ఎలా గీస్తాడో అలా ఉండే సప్తర్షి మండలంలో పక్క ఉండే నక్షత్రాలే అరుంధతి వశిష్ఠుల వారివి అరుంధతి నక్షత్రం చిన్నగా ఉంటుంది